జై హో బీసీ! chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలో ఏ జన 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 కరి పోరు బీసీలో మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. గదిస్తాం కదిలొస్తాం 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేం అగ్గి మీద గుగ్గిలం మండే బీసీలో జన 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 కరి పోరు బీసీలో మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మనం బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం గెలుపునిచ్చే యుక్తులం విజయానికి దారులేసే బీసీలో. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలో నినదిస్తాం కదిలొస్తాం. అరే 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం. చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృత హస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా. చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం. స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ వాణి వినిపిస్తాం. ఉన్న ప్రతి చోట బీసీలో నినదిస్తాం, కదిలొస్తాం. అరే 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం. చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం. గణ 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 గణ.
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. గలగల గల గాజులెగిరే గూండాలకు గుండె చెదిరే.
జనసీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం, మండే బీసీలం. ఏ జన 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 కరిపోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక, ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో చంద్రన్న అడుగేసినాడే. నదిస్తాం, కదిలొస్తాం. 150 పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం. చంద్రన్న అడుగుల్లో అడుగేసి కదులుతాం.
జన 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 జనసేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారవేసి దంచి కొట్టు. చీకట్లో దీపమెట్టే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనురా. మల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు.
దయచేసి అందరూ కూడా ప్లీజ్ వెనక్కి వచ్చేయండి ప్లీజ్. దయచేసి అందరూ కూడా దయచేసి కూర్చోవాలి, ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి ప్లీజ్. మన కోసం ప్లీజ్ అందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి
దయచేసి ఎదురు నిలబడిన వాళ్ళంతా మీ సీట్లో కూర్చోవాలండి. మీ సీట్లో ఆసీన వాళ్ళు దయచేసి ఎవరు ఎదురుకు రావద్దండి. దయచేసి ప్లీజ్ అందరూ సీట్లో కూర్చోవాలి ప్లీజ్. దయచేసి ఎదురు నిలబడ్డ వాళ్ళంతా వెనక్కి వచ్చేయాలండి. మీ సీట్లోకి మీరు వెళ్ళిపోయి కూర్చోవాలి ప్లీజ్. మీరందరూ సహకరించాలి. మీరు ఇక్కడంతా క్లియర్ చేయాలండి. దయచేసి మీరంతా వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్ళి మీ సీట్లో కూర్చోవాలండి దయచేసి ప్లీజ్. మీరందరూ వచ్చేయాలా? దయచేసి మీడియా వాళ్ళు కూడా కొంచెం వెనక్కి వెళ్ళాలండి. దయచేసి మీడియా వాళ్ళు కూడా సహకరించాలి ప్లీజ్. మీరు కూడా సహకరించాలండి. దయచేసి అందరూ వెనక్కి రావాలి ప్లీజ్. దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాలండి. మీ సీట్లోకి మీరు వెళ్ళాలి. అందరూ మీ సీట్లోకి మీరు వెళ్ళాలి దయచేసి.
ప్లీజ్. బాబా చివరిలో ఇద్దాం మొమెంటోలు కానీ షాల్ కానీ చివరిలో ఇద్దాం ప్లీజ్.